అందానికి అందం, ప్రతిభ రెండూ ఉంటే బ్యాక్కొటేషన్ స్కై is limit బ్యాక్కొటేషన్ అన్న చందంగా ఎదిగేందుకు ఛాన్సుంది. గ్లామ్ అండ్ గ్లిట్జ్ ప్రపంచంలో నేటితరం నటీమణులు దూసుకెళుతున్నారు. మునుపటితో పోలిస్తే పెద్ద తెర, OTT తెరపై ప్రయోగాత్మక కథలు తెరకెక్కుతున్నాయి. దానికి తగ్గట్టే నటీమణులకు కూడా నటించేందుకు స్కోప్ పెరిగింది. ఆ కోవలో చూస్తే నేటితరం హీరోయిన్ Meenakshi Chaudhary తదుపరి నటనకు ఆస్కారం ఉన్న పాత్రలలో అవకాశం అందుకుంటోంది. ఈ సంవత్సరం ప్రారంభంలో Meenakshi Chaudhary బ్యాక్కొటేషన్ సంక్రాంతికి వస్తున్నాం బ్యాక్కొటేషన్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ సాధించింది. ఆ తర్వాత వరుస సినిమాలతో బిజీ అయిపోయింది. మీనాక్షి తదుపరి బ్యాక్కొటేషన్ అనగనగ ఒక రాజు బ్యాక్కొటేషన్లో నవీన్ పోలిశెట్టితో కలిసి కనిపించనుంది. తాజా కథనాల ప్రకారం మీనాక్షి Bollywood లోకి అడుగుపెట్టడానికి సిద్ధమవుతోంది. స్త్రీ రెండు నిర్మాత దినేష్ విజన్ సినిమాలో కీలక పాత్రను పోషించే అవకాశం ఉందని కథనాలొచ్చాయి. మాడాక్ ఫిల్మ్స్ మీనాక్షి కోసం ఒక స్క్రిప్ట్ను సిద్ధం చేస్తోంది. ఇందులో హీరో ఎవరో ఇంకా వెల్లడించాల్సి ఉంది. మరోవైపు మీనాక్షి సోషల్ మీడియాల్లో తన ఫాలోవర్స్ని నిరాశపరచడం లేదు. వరుసగా క్రేజీ మ్యాగజైన్ కవర్ షూట్లతోనూ మీనాక్షి అభిమానులను అలరిస్తోంది. తాజాగా Face Magazine కవర్ పేజీ కోసం అద్భుతమైన ట్రెడిషనల్ లెహంగాలో దర్శనమిచ్చింది. అయితే ఇది చూడటానికి సాంప్రదాయబద్ధంగా కనిపించినా థైస్లిట్ ఎలివేషన్తో మోడ్రన్ టచ్ని మీనాక్షి చూపించింది. డిజైనర్ బ్లౌజ్, ఇన్నర్ అందాలను తాకుతూ దుపట్టా, బాటంలో థై స్లిట్ ఎలివేషన్ ప్రతిదీ దేనికదే ప్రత్యేకం. Backquotation the art of becoming Meenakshi reign of reinvention backquotation పేరుతో సరికొత్త కవర్ స్టార్గా మీనాక్షిని backquotation Face backquotation magazine present చేస్తోంది. నేటి జెన్ జెడ్ హీరోయిన్ మీనాక్షి కొత్త లుక్ ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా దూసుకెళుతోంది.